హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు షెహనాజ్. మిద్దె తోట పైన మనకి ఇదొక dragon మొక్క ఉందండి. ఈ dragon మొక్క నుంచి చాలా స్టెమ్స్ వస్తున్నాయి. సో ఈ స్టెమ్స్ కొన్ని తీసుకెళ్ళి మనం గ్రీన్ హెవెన్లో పెడదామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇయర్కి ఎక్కువ కాపు తీసుకునే అవకాశం ఉండిద్ది కదా అని చెప్పేసి. సో స్టెమ్స్ అయితే నేను ఇప్పుడు కొన్ని ప్రూన్ చేసి చేయబోతున్నాను. అలాగే మనకి ఇందులోనే పింక్ బచ్చలి తీగ ఉంది. ఇది నేను ఎప్పటికప్పుడు కట్ చేస్తున్నా కూడా మళ్ళీ వస్తుంది. సో ఇది కూడా వేర్లతో సహా కుండి లోపల ఉంది, వేర్లతో సహా పీకేసి తీసుకెళ్ళి గ్రీన్ హెవెన్లో నాటుకున్నాం. అలాగే వీటితో పాటు కొన్ని లోటస్, వాటర్ లిల్లీస్ అవి కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకెళ్దాం. చాలా ఉన్నాయండి గ్రీన్ హెవెన్లో నాటవలసినవి. టైం దొరక్క కొన్ని కొన్ని టైం చూసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా షిఫ్ట్ చేస్తున్నాను అనమాట టెర్రస్ మీద నుంచి మన గ్రీన్ హెవెన్లోకి. ఫస్ట్ స్టెమ్స్ అయితే ఎలా ప్రూన్ చేస్తున్నానో చూపిస్తాను మీకు. పింక్ బచ్చలి అని చెప్పాను కదా, అదిగోండి అది వేర్లతో సహా పీకాలి. అలాగే dragon ఇది చూస్తున్నారు కదా, ఒకే ఒక స్టెమ్ నేను పెట్టింది, అది కూడా మా వారి బర్త్డేకి పెట్టాను అనమాట, 2 years back. So ఇప్పుడు ఈల్డ్ అయితే ఒక 2 times 3 times అలా తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఈ స్టెమ్ అయితే తీసుకుంటున్నానండి. ఇది ఈ స్టెమ్ తీసుకున్నాను. ముళ్ళు ఉంటాయండి, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. నేను ఇప్పుడు ఓన్లీ పాత స్టెమ్స్ తీసుకుంటున్నాను అండి. ఇవి కొత్తగా వచ్చింది, దీనికి వచ్చింది కనుక ఇది మంది పాత స్టెమ్మే. సో ఈ స్టెమ్ అయితే నేను తీసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మన గ్రీన్ హెవెన్లో అయితే టెర్రస్ పై నుంచి తీసుకొచ్చిన dragon స్టెమ్స్ చూస్తున్నారు కదా, 4 పోల్స్ కనిపిస్తున్నాయా? ఈ పోల్స్ దగ్గర నాటుకుందాము. అయితే ఇంకా మనకి ఫ్రెండ్స్ ఇచ్చినవి కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి, పాపం ఇక్కడే పడి ఇంకా గ్లాస్ పని కూడా అయిపోయింది. ఇది యాక్చువల్గా రేష్మా గారు ఇచ్చారు ఈ గ్లాస్లో ఉన్నవి. ఇంకా ప్యాకెట్లో ఉన్నది ఎవరో ఇచ్చారు, బట్ సారీ గుర్తులేదు.
పోల్కి నాలుగు వైపులా నాలుగు కొమ్మలు అయితే నాటుతున్నానండి. మనం పక్క పక్కనే ఐదారైనా నాటొచ్చు, బట్ ప్రస్తుతానికి నేను 4 నాటుతున్నాను. ఇంకా ఇన్ ఫ్యూచర్లో మనకు కటింగ్స్ వస్తే అవి కూడా పక్క పక్కన నాటొచ్చు. ఈ మడి అంతా dragon తోట చేయాలనేది చిన్ని ఆశ, చూద్దాం. ఇక్కడ చాలా ఆశలు పెట్టుకున్నాను, బట్ కోతులు అయితే ఏ ఒక్క ఆశ కూడా తీరనివ్వట్లేదు నన్ను, నాకు. సో చూద్దాం, అట్లీస్ట్ ఈ dragon తోటనైనా సక్సెస్ చేయనిస్తాయేమోనని. ఫస్ట్గా అయితే మనం ఇదే నాటుద్దాం. చూసారా ఎంత పెద్దగా ఉందో. 16 December 2023 మన dragon తోట స్టార్ట్ అవుతున్న డే ఈరోజు. మా వారు సామాన్ రెడీ చేస్తున్నారు. అది రెడీ చేసేలోపు మన గ్రీన్ హెవెన్లో ఎన్ని రకాల బంతులు ఉన్నాయనేది ఒకసారి చూసిద్దామండి. ఇది ఊకబంతి అండి. ఊకబంతి బంతి అని ఎందుకంటారంటే, ఇది మన వరి కొట్టించిన తర్వాత పొట్టు ఉండిద్ది కదా, ఆ పొట్టు ఇలాగే ఉండిద్ది. సో దీన్ని ఊకబంతి అని అంటారు. అయితే ఇది కోతులు తుంచేసాయి. మన కోతులకి అవి తిన్నవి అయినా సరే, తిననివి అయినా సరే ముందు తుంచేసి పడేయడం వాటికి ఇష్టం అండి. సో ఇదొక వెరైటీ మన గ్రీన్ హెవెన్లో ఉన్న బంతుల్లో ఊకబంతి.
ఇది మీ అందరికీ తెలిసిందే, వంటి రేఖ బంతి అంటారు. ఒక్క రేకే ఉండిద్ది కనుక.
ఇది వచ్చేసి ముద్ద బంతి. పూలు ఎండిపోతున్నాయి, మళ్ళీ కొత్త flowers అయితే వస్తాయి. ఇది ముద్ద బంతి, కానీ ఇది చాలా బ్యూటిఫుల్గా ఉండిద్దండి. మొత్తం వెనకాల మొత్తం కవర్ చేసేసిద్ది అనమాట రేకులతో. సూపర్గా ఉండిద్ది ఈ ఫ్లవర్ కూడా. ఇందాక ఊకబంతి అన్నాను కదా, ఆ ఊకబంతిలో ఇది ఇంకో వెరైటీ అండి. రౌండ్ మొత్తం వచ్చేసి ఇలా ముద్దబంతి లాగా రేకులు వచ్చి మధ్యలో ఇలా ఊకలాగా వచ్చింది అనమాట. ఇది ఊకబంతి ముద్దబంతి రెండు కలిసి ఉన్న బంతి అనమాట. ఊకబంతిలో ఎల్లో చూసారు కదండి, ఇక ఇది మనకి ఆరెంజ్ కలర్ కూడా వస్తుంది.
ఈ ముద్ద బంతి కూడా చెట్టు నిండా పూలు సూపర్గా వచ్చాయండి. కొన్ని అయితే ఇంకా ఎండిపోయాయి, మరి కొన్ని అయితే విచ్చుకుంటున్నాయి. ఇది వచ్చేసి ఆరెంజ్ ముద్ద బంతి. ఇవన్నీ కూడా నేను మన ఊర్లో గడియార స్తంభం దగ్గర నారు అమ్ముతూ ఉంటే తీసుకొచ్చానండి. ఆ నారు పెట్టింది చూసారా, ఆ నారులో ఎన్ని రకాల బంతులు అయితే వచ్చాయో మనకి. ఇంకా ఇవైతే నా ఫేవరెట్ అండి. మొన్న వానకి పడిపోయినాయి మొక్కలన్నీ. వీటికి ఏదైనా స్టెమ్స్ పెడితే పెట్టవచ్చు, లేదా ఇలాగే ఉంచేద్దామని ఆలోచిస్తున్నాను. అయితే ఇందులో నాకు 3 రకాలు కనిపించాయండి కారబంతిలో. ఇవి వచ్చేసి వంట రెక్క కారబంతి. ఇది చూసారా, మధ్యలో ఊకలాగుంది. ఇదొక వెరైటీ. అలాగే అది కుంకుమ రంగు కదా, ఇవి వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో అండ్ మధ్యలో ఆరెంజ్ షేడ్ లైట్గా ఉంది. ఈ వెరైటీలో 2 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదొక కలరు ఎల్లో అండ్ అదొక ఎల్లో, సారీ ఆరెంజ్ కలర్. అయితే ఇందులో ఇంకో వెరైటీ ఏంటంటే ఇది ముద్ద కారబంతి. ముద్ద బంతిలాగా కారబంతిలో కూడా ముద్ద అనమాట. ఇంకా ఫుల్గా విచ్చుకోలేదండి, మొగ్గలు అయితే ఫుల్గా ఉన్నాయి. వాటిలో విచ్చుకుంటే విచ్చుకున్నప్పుడు చూడాలి. ఇంకా మన గ్రీన్ హెవెన్ మొత్తం బ్లూమింగ్స్తో కలకలలాడిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా. ఇంకా మనకి మడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తర్వాత వచ్చేసరికి మా మమ్మీ మా కోసం అయితే టీ తీసుకొచ్చింది. ఇప్పుడు టీ బ్రేక్ అనమాట. టీ తాగేసి మళ్ళీ వచ్చి స్టెమ్స్ నాటుకుందాం.
ఇంకా మా మమ్మీ టీ తీసుకొచ్చింది కదా, ఇంకా మేము ముగ్గురం టీ తాగుతూ మన గ్రీన్ హెవెన్లో కోతులు చేసిన హంగామా గురించి డిస్కస్ చేస్తూ, ఇంకా వాటి నుంచి మన harvest ని ఎలా కాపాడాలి అని డిస్కస్ చేస్తూ టీ అయితే తాగేసామండి. ఇంకా టీ తాగాక మిగతా స్టెమ్స్ కూడా అయితే నాటడం స్టార్ట్ చేశానండి. ఇంకా మా మమ్మీ అయితే చిల్లీస్ అయితే చాలా ఉన్నాయి, సో harvest చేసింది. ప్రతిరోజు వచ్చినప్పుడల్లా ఏదో ఒక harvest ఉండిద్దండి, అవి అలా నార్మల్గా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటా. ఇంకా ఇక్కడ ఒక స్టెమ్ అయితే ఉంది ఎప్పటి నుంచో ఉన్నది, అది కూడా తీసి నాటుతున్నాము. అంతలోకి మా పాప స్కూల్ నుంచి వచ్చింది, మా మరిది గారు కూడా వచ్చారు.
మంకీస్ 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 మంకీ, పెద్ద మంకీ, గోంగూర కట్ట ఎక్కడుంది?
సో ఇంకా వీళ్ళతో కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. తర్వాత harvest తీసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము.
ఈరోజు చేసిన harvest కేజీ పైనే ఉంటాయి.
మన గ్రీన్ హెవెన్లో వచ్చిన ఈరోజు harvest అండి. కేజీన్నర ఉంటాయి మిర్చీలు, పచ్చిమిర్చి కేజీన్నర వరకు ఉంటాయి. కాకరకాయలు ఒక హాఫ్ కేజీ ఉండొచ్చు. అండ్ ఒక కీర. dragon స్టెమ్స్తో ఈరోజు నాటాం కదా, అండ్ వాటితో పాటు ఇలా harvest కూడా చేసేసాము. ఆ ఫామ్లో తీయడానికి కుదరలేదు, చీకటి పడిపోయింది. సో ఇంటికి వచ్చి మన harvest వీడియో చూపిస్తున్నాను అనమాట మీకు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.